బా శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ గ్రామ అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే అంటే మొన్నటి దాకా నాకు ఏ రకమైన అసలు ఎవరు నాకు దోశకెళ్ళి ఎవరిన పరిచయం అయితే బాగుందో అని చెప్పి అనుకున్నాను అలాంటి రోజులు దోసకెల్పి ఊరు మొత్తం నా కుటుంబం కింద మారిపోయింది చాలా సంతోషంగా నాకు ఏదో ఒక వినాయకు మండపానికి ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడానికి కానీ వచ్చాను అలాంటిది నా గురించి తెలుసుకుని మీరందరూ కూడా ఇంత అభిమానం చూపిస్తుంటే చాలా ఊరికి నేను ప్రామిస్ చేశాను కానీ అన్నిటికన్నా ముందు అటన్నింటినీ పక్కన పెట్టేసి దోసకాయలు పిలికి ఎప్పుడెప్పుడు చీరలు ఇద్దామని చెప్పని చాలా ఉత్సాహంగా ఇక్కడ మీ కమిటీ మెంబర్లు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో మీరు వాలంటీర్స్ పంపిస్తాను మా చెట్టు నాగేశ్వరతో మొదలుకొని మీరు కమిటీ మెంబర్స్ని పంపిస్తాను ప్రతి ఇంటికి ఆడపడుచులు మీరు అందరూ కూడా పేర్లు రాయించుకుని పేర్లు రాయించుకునేటప్పుడు కూడా ఫోన్ నెంబర్ కరెక్ట్గా రాయించుకుని తర్వాత ఫోన్ నెంబర్తో పాటు మీ హస్బెండ్ నేను మీ భర్త పేరు కానీ కొత్త పేరు ఎర్రపల్లె గ్రామంలో చేరులు చెప్పేస్తే బోర్డు వర్షం కురుస్తుంది వర్షం మనం చెప్పానుకుంటా నైనా మళ్ళీ ఒకసారి చెప్తాను బోర్డు వర్షం కురుతుంటే నేను అమ్మ వర్ష కురుస్తున్నదా నేను పెద్దవాని చెప్పానంటే సార్ సార్ మీకు గొడుగులు తెచ్చుకుంటాం మీరు చీరలు ఎప్పుడు ఆపుద్దు అని చెప్పాను చీరలు ఎప్పుడు ఆపుతా సరే గొడుగులు ఎట్టుకుని నించున్నారు మీకు ఆ వీడియో కూడా పంపిస్తాను ఒక్క చీరలు ఇచ్చిన తర్వాత అమ్మ చాలా ఆలోచన అయిపోతుంది కదా మీ ఆయనకి అన్నం పెడుతున్నారు అని చెప్పానంటే రోజు రోజులు ఉంటాడు సార్ మా చీరలు ఇచ్చారు తర్వాత పెద్ద